అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు కట్టుకునే వారికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమైంది. పట్టణాలు, నగరాల్లో రెండు సెంట్లు ఇల్లు కట్టుకునే వారు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్లాన్ చేస్తుంది. ఇంటి నిర్మాణానికి సంబంధించి కార్పొరేషన్, మున్సిపల్ కార్యాలయాల చుట్టూ తిరగకుండా వారికి ప్లాన్ అప్రూవల్ ప్రక్రియ నుంచి మినహాయింపు ఇవ్వాలని భావిస్తుంది. అంతేకాదు, మూడు వందల గజాల లోపు ఇల్లు నిర్మించుకునే వారికి అనుమతులు సులభ సులభతరం చేయాలని ఆలోచన చేస్తుంది. అలా అలాగే ఇంటి నిర్మాణానికి కేంద్రం ఇచ్చే నిధులతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షలు ఇవ్వాలని ప్లాన్ చేస్తుంది. ఈ మేరకు త్వరలోనే పూర్తి స్థాయిలో విధి విధానాలను ఖరారు చేసే అవకాశం ఉంద ఉందంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నగరాలు, పట్టణాలు, గ్రామాల్లో పేదలకు ఇల్లు స్థలాలు మంజూరు చేయాలని ప్లాన్ చేస్తుంది. ఈ మేరకు నగరాలు, పట్టణాల్లో అయితే రెండు సెంట్లు, అదే గ్రామంలో అయితే మూడు సెంట్లు చొప్పున స్థలం ఇస్తామని గతంలోనే చెప్పింది. రాష్ట్రంలో అర్హులైన అందరికీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పట్టణాలు అందజేసే ఇళ్ల నిర్మాణాలని భావిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణాన్ని కూడా వేగవంతం చేయాలని నిర్ణయించింది. డిసెంబర్ నెలాఖరుకు ఇళ్ల లక్ష ఇల్లులు, రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి లక్ష అరవై నాలుగు లక్షల అసంపూర్తిగా ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకుంది. అంతేకాదు, నిర్మాణంలో ఉన్న ఇళ్లను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులకు సూచించింది. టిడ్కో ఇళ్లపైన త్వరలోనే క్లారిటీ ఇవ్వనుంది. ఇకపోతే అంతేకాదు, రాష్ట్రంలోని గిరిజనులు, దళితులతో పాటుగా చేనేతల్లో పేదల ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి అదనంగా సాయం సాయం కూడా ప్రకటించింది. సంగతి తెలిసిందే. ఒక్కో ఇంటి నిర్మాణానికి ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, చేనే చేనేతలకు యాభై వేలు అందనున్న సాయం ఇస్తామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ మేరకు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయాలన్నారు. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నాణ్యతపైన తనిఖీ చేయాలని నిర్ణయించారు. మొత్తం మీద రాష్ట్రంలో అర్హులందరికీ రెండు వేల ఇరవై తొమ్మిదిలోగా ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని భావిస్తుంది ఏపీ ప్రభుత్వం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.